శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నిన్న మనం నారదుల వారి పూర్వజన్మ గురించి వివరణ, అసలు మనం ఏ విధంగా భగవంతుడిని ఎప్పుడు పూజించాలి, ఈ నైమిశారణ్యంలోని శౌనకాది మహర్షులందరూ సూత భగవానుడిని ప్రారంభం గురించి, కృష్ణుడి గురించి చెప్పమని అడగడం జరిగింది. ఇవన్నీ ఉదాహరణలుగా చెప్తూ, మహానుభావ సూత, మాకు ఆ భాగవతం గురించి వివరించవయ్యా అని అడిగారు నైమిశారణ్యంలో ఉన్న శౌనకాది మహర్షులు. అడిగితే సూత భగవానుడు ప్రారంభం చేశారు. ఆయన భాగవతం ప్రవచనం చేస్తూ అంటాడు, మనం ఒక కట్టెను వెలిగించి కంటితో చూస్తే మనకు కట్టె, పొగ, మంట కనబడతాయి. ఇందులో మంట సత్వగుణం. అసలు మంట కానటువంటి పొగ మంటని ఆవరించి ఉన్నట్లు కనబడుతుంది. ఇది రజోగుణం. కాష్టస్వరూపం తమోగుణం. ఈ మూడు గుణములు ప్రతి వానిలో ఉంటాయి. ఇవి ప్రతి నిమిషం మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు తమో గుణంలో ఉంటాడు, 5 నిమిషాలకు రజోగుణంలోకి పెడతాడు, 5 నిమిషాలకు సత్వగుణంలోకి పెడతాడు, మళ్ళీ 5 నిమిషాలకు రజోగుణంలోకి వస్తాడు. ఇలాగా తమో గుణంలోకి వెళుతూ రజోగుణంలోకి వెళుతూ ఈ మూడు గుణాల్లోనే తిరుగుతూ ఉంటాడు. ఇలా తిప్పే గుణములు ఏవైతే ఉన్నాయో అవి చాలా గమ్మత్తుగా ఉంటాయి. దీనికి సంబంధించి రామకృష్ణ పరమహంస గారు ఒక అందమైన వ్యాఖ్యానం చేశారు. వెనకటికి ఒక ధనికుడు ఒక అరణ్యంలోకి ప్రవేశించట. అక్కడ ఉండే దారి దొంగల వచ్చిన ధనికుణ్ణి పట్టుకుని నిగ్రహించి ఆయన దగ్గర ఉన్న ధనాన్ని దోచుకున్నారు. ఆయన చెట్టు కింద పడిపోయి ఉన్నాడు. అందులో ఒక దొంగ అన్నాడు, ఇప్పుడు వీని ధనమంతా దోచుకున్నాం, ఇతనిని ఇలా వదిలిపెట్టడం వలన మనకి ఏదైనా ప్రమాదం కలగవచ్చు. ఇతనిని చంపి అవతల పారేస్తే సమస్య ఉండదు. ఒక బండరాయి పట్టుకు వచ్చి వాని తల మీద పడేస్తే వాడు చచ్చిపోతాడు అన్నాడు. ఇప్పుడు రెండో దొంగ అన్నాడు, పోనీలే, వాని ధనమంతా దొంగిలించాం, వాని చంపివేయడం ఎందుకు, చేతులు కాళ్ళు కట్టేద్దాం, ఆ తర్వాత వాడు అదృష్టవంతుడైతే విప్పుకుంటాడు, దురదృష్టవంతుడైతే ఏమీ దొరక చచ్చిపోతాడు అన్నాడు. మూడవ దొంగ ఏమీ మాట్లాడలేదు. కట్టేద్దామనలేదు, చంపేద్దామనలేదు. ఆ ధనికుడు అలా చెట్టు కింద పడిపోయి ఉన్నాడు. ముగ్గురు దొంగలు వెళ్ళిపోయారు. కొంత దూరం వెళ్ళి దొంగలు ఒక చోట ఆగారు. ఇందులో ఇద్దరు దొంగలు నిద్రపోగా ఏమీ మాట్లాడని మూడవ దొంగ మాత్రం మరల వెనక్కి వచ్చాడు. అప్పటికి చెట్టు కింద పడిపోయిన ధనికుడు లేచాడు. వాని దగ్గరికి వచ్చి ఆ దొంగ, అయ్యా, మేము మీ ధనమును దోచుకోవడమే కాకుండా మిమ్మల్ని కట్టి పడేశాము. పాపం మీరు ఆకలితో ఉన్నారో దాహంతో ఉన్నారో కట్లు విప్పేస్తున్నాను అని కట్లు విప్పేశాడు. అప్పుడు ఆ ధనికుడు అన్నాడు, అయ్యా, నా శరీరం భయంతో బడిలిపోయింది, నేను మా ఊరు చేరాలి, కానీ ఈ అరణ్యంలో నాకు దారి ఎలా తెలుస్తుంది? నేను పరిభ్రమిస్తూ చచ్చిపోతానేమో. మీరు దొంగలు కాబట్టి ఊళ్ళోకి ఎలా వెళ్ళాలో మీకు తెలిసి ఉంటుంది. ఊళ్ళోకి వెళ్ళే దారి వద్దకు నన్ను తీసుకువెళ్ళవలసింది అని కోరాడు. అప్పుడు దొంగ ధనికుడి చేయి పట్టుకుని దగ్గర దారిలో ఊరి వద్దకు తీసుకువెళ్ళి అతన్ని దిగపెట్టి వెళ్ళిరండి అని చెప్పాడు. ధనికుడు ఆ దొంగను తన ఇంటికి రావాల్సింది అని కోరాడు. కానీ దొంగ తాను రానని చెప్పి మరల అరణ్యంలోకి వెళ్ళిపోయాడు.
ఇందులో చంపేద్దాం అన్నవాడు తమో గుణం, కట్టేద్దాం అన్నవాడు రజోగుణం, వదిలేద్దామని దారి చూపించినవాడు సత్వగుణం. సత్వగుణం ఇంటికి తీసుకువెళ్ళదు, దారి చూపిస్తుంది అంతే. తమోగుణం మనిషిని నాశనం చేస్తుంది, రజోగుణం సంసారం నందు బంధిస్తుంది. సత్వగుణం ఈశ్వరుడి వైపు దారి చూపిస్తుంది, కానీ నిలకడ ఉండదు, జారిపోతూ ఉంటుంది. సత్యం నుండి శుద్ధ సత్యంలోకి వెళ్ళాలి. ఈ సత్వగుణం లోపల పెంపొందితే, నిరంతరం బాగా అభ్యాసం చేస్తూ ఉంటే, తనను తాను పరిశీలన చేసుకుంటూ ఉంటే, నాకు ఎక్కడి నుంచి వస్తుంది కోపం, నేను ఎందుకు పాడుతున్నాను బంధనంలో అనే చింతన ప్రతిక్షణం లోపల జరుగుతూ ఉండాలి. ఇంద్రియ లౌల్యం కలిగిందంటే ఆ లౌల్యం ఎందుకు కలుగుతున్నదా అని పరిశీలన చేసుకోగలగాలి. అలా చేసుకుంటూ ఉంటే అది సత్వగుణంలో నిలబడుతుంది. అలా నిలబెట్టగా నిలబెట్టగా కొన్నాళ్లకు ఆ సత్వగుణం భగవరాధన వైపుకు, భగవంతుని ఆరాధన వైపుకు తీసుకెడుతుంది. ఆ ఆరాధనమే భక్తి. ఈశ్వరుడి పట్ల భక్తితో ఉంటాడు. ఆ భక్తి చేత ప్రీతి చెందిన పరమాత్మ ఒకనాడు జ్ఞానాన్ని ఇస్తాడు. జ్ఞానం చేత కైవల్యం వస్తుంది. కాబట్టి ముందు భక్తి కలగాలి. ఈ భక్తి కలగడానికి ఈశ్వరుని గురించి వినాలి. ఈశ్వరుడి గురించి విశేషంగా భాగవతంలో చెప్పబడింది. అలానే సూతుడు అన్నారు, ఈశ్వరుడు ఈ లోకంలో అంతటా నిండి నిబిడీకృతం అయిపోయాడు. జగత్తంతా ఈశ్వరమయం. ఆయన లేని చోటు లేదు. విష్ణువు విశ్వంగా నిండిపోయి ఉన్నాడు. ఆయన విరుడ్ రూపమందు ఉన్నాడు. నీవు చూడగలిగితే ఆయన 16 కళల చేత నిండిపోయి ఉన్నాడు. అవి ఆయన జ్ఞానేంద్రియములు 5, 5 కర్మేంద్రియములు, మనస్సు లేక అంతఃకరణము, 5 పంచభూతములు, పృథివీ, ఆపస్తేజోవాయు ఆకాశములు, మనస్సు లేక అంతఃకరణము అనేవి పంచభూతములు. జ్ఞానేంద్రియము కన్ను చూస్తోంది అంటే అలా కంటికి చూడగలిగిన శక్తిని, వినగలిగిన శక్తిని, చర్మము స్పృశించినప్పుడు తెలుసుకోగలిగిన శక్తిని ఇచ్చినవాడు పరమాత్మ. నోరు తినడానికి ఉపయోగిస్తుంది, మాట్లాడడానికి ఉపయోగిస్తుంది, కరచరణాదులు కదలికకు ఉపయోగిస్తాయి. అలాగే మలద్వారము మూత్రము ద్వారం ద్వారా ఒకటి శరీరంలో ఉన్నటువంటి శేషమును బయటకు పంపడానికి, ఒకటి ప్రత్యుత్పత్తికి ఉపయోగపడుతుంది. ఇలా 5 కర్మేంద్రియములు, 5 జ్ఞానేంద్రియములు, వీటిని శాసించగల అంతఃకరణము, బయట లోపల అండాండ పిండాండంలోనే ఉండే పంచభూతములు, పృథివీ, ఆపస్తేజోవాయువులు, ఆకాశములు ఉన్నాయి. మనం చదువుకున్న చదువునంతటినీ పెట్టి ఒక్క అంగుళం భూమిని మనం పెంచలేం, ఒక్క అంగుళం భూమిని మనం తగ్గించలేం. ఇంత పూర్వం జలమును మనం సృష్టించలేదు, గాలిని మనం సృష్టించలేం, వంట చేయడానికి ఉపయుక్తమైన అగ్నిని కూడా మనం సృష్టించలేం, ఈ ఆకాశాన్ని మనం స్పృశించలేం. ఈ పంచమహాభూతములు ఈశ్వరుడి చేత నిండి నిబిడీకృతమైపోయాయి.
ఇంద్రియములు నిండిపోయాయి, కర్మేంద్రియములు నిండిపోయాయి, అంతఃకరణ ఆయన వలన ప్రచోదనమై ఉన్నది. ఈ 16 ఈశ్వరుడై ఉన్నాడు. ఇప్పుడు విరాట్ రూపంగా అంతటా కూడా ఆయన ఉన్నాడు. ఈశ్వరుడు లేని ప్రదేశం అంటూ ఎక్కడా లేదు. కాబట్టి పరమాత్మ అంతటా ఆయనే నిండి ఉన్నాడు. అలా నిండిపోయిన పరమాత్మను వెతకగలిగిన కన్ను మనకు కావాలి. ఇంద్రియములు చెప్పిన కోరికలకు లొంగిపోకుండా చూసే కన్ను, ఇంద్రియములలో చెవి వినకూడదు అని చెప్పినప్పుడు చెవి మనసు మాట వినే చెవి కాదు మనకు కావాల్సింది. భగవంతుడు అంతటా ఉన్నాడని వినడానికి ఉపయుక్తమైన చెవి మనకుండాలి. విరాట్ రూపం అంతటా ఈశ్వరుడు ఉన్నాడని చూడగలిగిన కన్ను మనకుండాలి. ఈ స్పర్శేంద్రియాలు అంతటా ఈశ్వరుడు ఉన్నాడని చూడగలిగిన శక్తి మనకు ఉండాలి. ఇలా చూడగలిగితే విరాట్ రూపుడై ఈశ్వరుడే ఉన్నాడు. అటువంటి ఈశ్వరుడు ఈ కంటి చేత చూడబడేవాడు కాదు, జ్ఞానం చేత తెలుసుకొనబడతాడు. మనకి పృథివి పృథివిగా కనబడుతుంది. పృథివిని ఈశ్వరుడుగా చూడాలంటే మన జ్ఞానం ఉండాలి. జ్ఞానం ఉంటే తప్ప పృథివిని ఈశ్వరుడు మనం అంగీకరించలేరు. పంచభూతాల నుంచే సృష్టి రావడం చాలా ఆశ్చర్యకరమైన విషయం. మనం మట్టిలోకి తీసుకువచ్చి పక్కపక్కనే ఒక మల్లె విత్తనం, ఒక వేప విత్తనం, ఒక మామిడి విత్తనం పాతిపెట్టామనుకోండి, ఇప్పటి వరకు పృథివీ ఒక జడ పదార్థం, దానికి ఏమీ తెలియదని అంటున్నారు. ఏమీ తెలియని మట్టిలో మనం మల్లె విత్తు, వేప విత్తు, మామిడి విత్తు పెట్టి పంచభూతంలో ఒకటైన నీటిని తెచ్చి పోసామనుకోండి, సూర్యు నుండి అగ్నిహోత్రం వస్తుంది. ఈ మూడింటి కలయికలతో వేప చెట్టులోంచి మల్లె చెట్టు, మల్లె చెట్టులోంచి మామిడి చెట్టు పుట్టవు. మూడు విత్తనములోంచి వాటికి సంబంధించిన చెట్లే వస్తాయి. మల్లెతీగ సువాసనతో కూడిన మల్లె పువ్వులనే ఇస్తుంది, మామిడి చెట్టు మామిడి పండునే ఇస్తుంది, వేప చెట్టు చక్కటి ఆరోగ్యవంతమైన గాలినే ఇస్తుంది. ఈ మూడు పంచమహాభూతముల కలయికలోంచి మరల సృష్టి జరుగుతోంది. ఈ సృష్టిని మరల ఈ పిండాండం తింటోంది. ఇందులో పృథివీ పెరుగుతోంది, జలము పెరుగుతోంది. బ్రహ్మాండంలో జలము మనం పుచ్చుకుంటున్నాం, బ్రహ్మాండంలో జలం ఇది పుచ్చుకుంటోంది. మరల ఇందులోంచి మిగిలిపోయిన పృథివిని పృథివే పుచ్చుకుంటోంది. మిగిలిన వారెవరూ పుచ్చుకోవడం లేదు. పృథివీ అంటే నేల. ఈ సంఘాతం అంతటినీ నడుపుతున్నది ఎవరు? ఈ శాసనం చేస్తున్నది ఎవరు? ఇలా నడవమని ఆదేశం చేస్తున్నది ఎవరు? అంతటినీ ఇలా చేయగలిగిన వాడు ఎవరైతే ఉన్నారో అతనే ఈశ్వరుడు. ఇది కంటికి కనబడదు, జ్ఞానం చేత తెలుసుకోవాలి. మరి ఈ మాంసనేత్రంతో చూడడానికి ఈశ్వరుడు కనబడతాడా అంటే కనబడ్డు. పృథివీ ఈశ్వరుడే, జ్ఞానం చేత మనం తెలుసుకోలేకపోయాం. కానీ కంచిలో పృథివీలింగం అయిపోతాడు. అగ్ని ఈశ్వరుడే, అజ్ఞానం చేత మనం పృథివీలింగం తెలుసుకోలేకపోయాం. కానీ అరుణాచలంలో అగ్నిలింగం అయిపోయాడు.
అలాగా పరమాత్మ ఎప్పుడు వచ్చాడు? మనం గుర్తుపడితే 22 రూపములుగా ప్రధానమైనవిగా వచ్చాయి. ఈ 22 రూపముల గురించి వింటే మనకు ఈశ్వరుడు ఎంత ఉపకారం చేశాడో అర్థమైపోతుంది అన్నాడు సూతుడు. అలా ఎక్కడ వచ్చాడో చెప్పమని శౌనకాది మహర్షులు పరమానందంతో అడిగారు. అప్పుడు ఆయన అన్నారు, క్షీరసాగరమునందు శయనించి లోకుల అన్ని విషయములను యోగ నిద్రలో తెలుసుకుంటున్న మూర్తిగా శంఖచక్ర గదాధరుడై నాభికమలం నుండి చతుర్ముఖ బ్రహ్మగారు పుట్టగా కదిలిన బాహుపదంబుల కంకణ రసము రవము చూప అంటారు పోతన గారు. ఇలా చేతులు కదులుతుంటే ఆయన వేసుకున్న మణికంకణములు ధ్వనించిస్తుంటే, ఆయన పాదమును లక్ష్మీదేవి ఒత్తుతున్నప్పుడు ఆ పాదములకు పెట్టుకున్న నూపురములు ధ్వనిత కలుగుతుంటే, పచ్చని పీతాంబరము కట్టుకున్నవాడై తెల్లటి శంఖమును చేతిలో పట్టుకుని, కుడి చేతిలో చక్రం పట్టుకుని, గద పట్టుకుని, పద్మం పట్టుకుని శేషుని మీద పడుకున్న శ్రీ మహావిష్ణువు ఉన్నాడే, ఆ శ్రీమన్నారాయణుడు ఈ లోకమునంతటినీ ప్రధానమైన స్వామి. అటువంటి స్వామి ఆ నారాయణ తత్వము, ఆ నారాయణమూర్తి అందరికీ గోచరమయ్యేవాడు కాదు. ప్రతి వాడి మాంసనేత్రముకు కనబడడు. అది ఎవరో యోగులు జీవితంలో మాకు సుఖములు అక్కర్లేదని తలచిన వారే, ఇంద్రియములను గెలిచిన వారై తపస్సు చేసి కొన్ని వేల జన్మలు భగవంతుని కోసం పరితపించిపోయి మహాపురుషులై ఎక్కడో ధ్యాన సమాధిలో ఈశ్వర దర్శనం చేస్తున్నారు. ఇది మొట్టమొదటి తత్వం. అది ఉంది, దానిలోంచి మిగిలినవన్నీ వచ్చాయి. ఇది అవతారం కాదు, ఇది ఉన్న పదార్థం. అది మైనం. ఇప్పుడు ముద్ద కట్టి దాంట్లోంచి ఎన్ని బొమ్మలైనా చేయవచ్చు. అసలు ఉన్నది ఏది? నారాయణుడు. ఈ సృష్టి జరగడానికి నారాయణుని నాభికమలం నుంచి మొదట వచ్చినది చతుర్ముఖ బ్రహ్మగారు. నాలుగు ముఖములతో వేదం చెబుతూ శ్రీమన్నారాయణుడు చెప్పిన ఆజ్ఞ ప్రకారం సృష్టి చేసిన వాడెవడో అది మొట్టమొదటి అవతారం. ఆయనే చతుర్ముఖ బ్రహ్మగారు. ఈ చతుర్ముఖ బ్రహ్మగారి తర్వాత వచ్చిన అవతారం ఈ భూమినంతటినీ తీసుకువెళ్ళి తనదిగా అనుభవించాలనే లోభబుద్ధితో ప్రవర్తించిన హిరణ్యాక్షకుణ్ణి వధించడానికి వచ్చిన యజ్ఞవరాహమూర్తి రెండవ అవతారం. ఇక మూడవ అవతారం సంసారం నందు బద్ధులై కర్మచరణం ఎలా చేయాలో తెలియక కామానికి అర్థానికి వసులైపోయిన లోకులను ఉద్ధరించడం కోసమని చతుర్ముఖ బ్రహ్మగారిలోంచి పైకి వచ్చిన మహానుభావుడైన నారదుడు. అది మూడవ అవతారం. బ్రహ్మగారితో పాటు వచ్చిన వారు సనకసనందనాదులు. నారదుని అవతారం తర్వాత వచ్చినది సాంఖ్యయోగం చెప్పినటువంటి కపిలుడు. విశేషంగా వేదాంత తత్వం అంతటినీ చెప్పాడు. కపిలుని అవతారం తర్వాత వచ్చిన అవతారం దత్తావతారం. దత్తాత్రేయుడై అనసూయ అత్రి వారిద్దరికీ జన్మించి మహాపురుషుడై సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త ఆయన బ్రహ్మ విష్ణు మహేశ్వర తత్వముతో కూడినవాడై జ్ఞాన ప్రబోధనం చేసి ప్రహ్లాదుని ఉద్ధరించిన అవతారం ఏది ఉన్నదో అది దత్తాత్రేయ స్వామి వారి అవతారం. కపిలుడు దత్తుడు అయిపోయిన తర్వాత వచ్చిన అవతారం యజ్ఞావతారం. యజ్ఞుడు అనే రూపంలో స్వామి ఆవిర్భవించారు. ఆ తర్వాతి అవతారం వచ్చేటప్పటికి వృషభుడు అనే పేరుతో మేరుదేవి, నాభి అనబడే ఇద్దరు వ్యక్తులకు స్వామి ఆవిర్భవించారు. మనకి మామూలుగా తెలిసి దశావతారాలే అనుకుంటాం, కానీ ఈ అవతారాలన్నీ కూడా స్వామివే అన్న విషయం మనకు తెలియదు. కాబట్టి భాగవతంలో మనకి ఇన్ని రకాల అవతారాలు ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకోగలుగుతున్నాం. కాబట్టి ఇంకా మిగిలిన అవతారాలు ఏమిటి, అవి ఏవే రకంగా ఉపయోగపడ్డాయి అనే విషయాన్ని రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.